Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ ప్రదాత, తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బైవ జన్మదినం సందర్భంగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఆదేశాల మేరకు ఉప్పల్ నియోజకవర్గంలోని ఉప్పల్ డివిజన్లో పూడూరి జితేందర్ రెడ్డి ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ వద్ద కేక్ కటింగ్లు, పండ్ల పంపిణీ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాగిడి లక్ష్మారెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. చిల్కానగర్ డివిజన్ చిల్కానగర్ కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ ఆధ్వర్యంలో చిల్కానగర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన కేక్ కటింగ్లు, స్వీట్లు పంపిణీ, పండ్ల పంపిణీ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాగిడి లక్ష్మారెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. అనంతరం కార్యక్రమాలను ఉద్దేశించి తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, ఉద్యమ కాలమైన పరిపాలనా ప్రస్థానమైన నిత్యం తెలంగాణనే శ్వాసించిన నాయకుడు, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఢిల్లీ గద్దెనే ఎదిరించి ఆత్మగౌరవ పతాక ఎగరవేసిన నాయకుడు, హక్కులు వాటాలను అన్యాయం జరిగితే పోరుగలమై గర్జించే తెలంగాణ బాపు కెసిఆర్ డెబ్బైవ పుట్టినరోజు జన్మదినం సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉప్పల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులు, సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మహిళా నాయకురాలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంవత్సరాలు కష్టపడి మరి తెలంగాణ తీసుకొచ్చారు. తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత ఇవాళ ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తున్నాడు. ఓ తెలంగాణ నేను తీసుకొచ్చినా, తెలంగాణ నేను పట్టుకొచ్చినా, తెలంగాణ నాది అని చెప్పి ఈ రోజు అందరూ కూడా ఓకే ఓకే మాట మాట్లాడుతున్నారు. అవన్నీ తప్పు మిత్రులారా, మీ అందరూ తెలిసే విషయమే. తెలంగాణ తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి కెసిఆర్ గారు. కెసిఆర్ గారు లేకపోతే, కెసిఆర్ గారు ఫైట్ చేయకపోతే, కెసిఆర్ గారు ఉద్యమం చేయకపోతే ఈ రోజున తెలంగాణ లేదు. కెసిఆర్ గారి తోటి కెసిఆర్ ముందడుగులో ఉంటే కెసిఆర్ కెసిఆర్ గారు వెంట చాలా మంది, లక్షలాది మంది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఎంప్లాయీస్ కూడా ప్రతి ఒక్కరు కూడా సకల జనుల సమ్మేళనాన్ని నిర్వహించి, కొడుకులార మా తెలంగాణ మాకు ఇవ్వండి, సెంట్రల్ కూడా బిడ్డ మా తెలంగాణ మాకు రావాలి.